సీరియల్ నటి నవ్యస్వామి. నా పేరు మీనాక్షి, ఆమె కథ ఇలాంటి ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నవ్యస్వామి నటించింది. ఇప్పుడైతే పూర్తిగా బుల్లితెరకి దూరమైందనే చెప్పాలి. అడపాదడపా షోస్లో కనిపిస్తుంది కానీ ప్రస్తుతం తను మూవీస్తో, వెబ్ సిరీస్తో బిజీగా ఉంది. బుట్టబొమ్మ, ఇంటింటి రామాయణం వంటి మూవీస్తో మంచి సక్సెస్ని అందుకుంది. నటిగా కూడా తనకి మంచి మార్కులే పడ్డాయనే చెప్పాలి. నవ్యస్వామి ఇప్పుడు కెరియర్లో చాలా బిజీగా ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నవ్యస్వామి ప్రస్తుతం ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. కన్నడ అమ్మాయి అయినప్పటికీ నవ్యస్వామికి తెలుగులోనే మంచి క్రేజ్ బ్రేక్ వచ్చిందనే చెప్పాలి. అటువంటి ఇక్కడే తాను సెటిల్ అవ్వడం కోసం హైదరాబాద్లోనే తాను సొంత ఇంటిని కొనుక్కుందట. కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఫ్యామిలీ అంతా నవ్యస్వామికి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. మీరు ఈ వీడియోలో నవ్యస్వామి న్యూ హౌస్ స్వామికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ని చూసేయండి. అయితే ఈ పిక్స్ చూసిన వారంతా కంగ్రాచులేషన్స్తో పాటుగా రవికృష్ణతో మీ పెళ్ళెప్పుడు నవ్య, అది కూడా త్వరలో చెప్పేయండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.